Hi friends, welcome to Radesh 2223. Sunday బయట వర్షం పడుతుంది. సో వేడి వేడిగా పొగలు కక్కుతున్న చికెన్ కూర బిర్యానీలో తింటే సూపర్ కదా. చేసేసుకుందాం రండి. బిర్యానీ కోసం ఫస్ట్ ఏం చేశానంటే కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఒక ఆనియన్ నిలువ చిలుకలు కోసేసుకొని 3 పచ్చిమిరపకాయలు, 3 లవంగాలు, కొంచెం జీలకర్ర వేసేసేసి కుక్కర్ ఇటు సగం మీద మీడియం సగం పెట్టి వేయిస్తున్నాను. ఈ లోపల చికెన్ చూసుకొని చికెన్ శుభ్రంగా కడిగేసి దీనికి కూడా ఆయిల్ వేసి ఆనియన్స్ అన్నీ వేసేసేసి చికెన్కి దాంట్లో వేసి మగ్గనిస్తున్నాను. ఈ చికెన్ ఇంకా క్లారిటీ కోసం మీకు ఏ ఇంగ్రీడియంట్స్ వేసాను వాటి కోసం ఆల్రెడీ చికెన్ రెసిపీ అనేది వీడియో అనేది నా ఛానల్లో ఉంది, ఒకసారి అది చూడండి. ఈ చికెన్ మగ్గిన తర్వాత చికెన్కి సరిపడా వాటర్ పోసేసాను. వాటర్ పోసేసి పక్కన మూత పెట్టేస్తాను. ఈ లోపల పేస్ట్ కోసం చూడండి, అల్లము, వెల్లుల్లిపాయలు, నువ్వులు, జీడిపప్పు అన్నీ వేసుకొని ఒక మిక్సీలో పక్కన పెట్టుకున్నాను. ఈ లోపల యూనిటీ దర్బార్ రైస్ అనేది తీసుకున్నాను, బాస్మతి రైస్. సో ఇక్కడ చూపించిన గ్లాస్తో వచ్చేసి 3 గ్లాసులు అనేది నేను వేస్తున్నాను. సో 6 మెంబర్స్కి ఉన్నాం, 6 మెంబర్స్ సరిపడా 3 గ్లాసులు అనేది మేము వేస్తున్నాను. సో ఇది వాటర్ వేసేసి మామూలుగా శుభ్రంగా కడిగేసేసుకొని ఆ వాటర్ని డ్రైన్ చేసేసి బాస్మతి రైస్ను పక్కన పెట్టేసుకోవాలి. నీళ్ళు నానబోయాల్సిన అవసరం లేదండి, మామూలుగా రైస్ ఎలా వండుకుంటాం అలా వండుకుంటే సరిపోతుంది బాస్మతి రైస్ అనేది. ఈ లోపల వచ్చేసేసి ఇక్కడ మగ్గుతాను చూడండి శుభ్రంగా. ఈ చికెన్ కూరలో వచ్చేసేసి మనం ఇక్కడ ఒక 4.5 స్పూన్స్ అనేది చిల్లీ పౌడర్ వేస్తున్నాను. చిల్లీ పౌడర్ వేసేసి బాగా ఒకసారి కలిపేసేసిన తర్వాత మళ్ళీ లిడ్ పెట్టేసేసుకోండి. ఈ లోపల వచ్చేసేసి మనం బిర్యానీకి వచ్చేద్దాము. బిర్యానీలో ఇక్కడ వచ్చేసి మనకు బాగా వేగింది కదా, ఉల్లిపాయలు ఆనియన్స్ వేగిన తర్వాత బ్రౌన్ కలర్లోకి వచ్చాక మనం ఇక్కడ దాల్చిన చెక్క కూడా వేసాను దాంట్లో. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇక్కడ మనం బిర్యానీ క్వాంటిటీ ఎంత చేసుకున్నామో దాన్ని బట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోండి. నేను ఒక పెద్ద స్పూన్తో 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఈ లోపల ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు అన్ని కారం అన్నీ వేసేటప్పటికి చికెన్ అక్కడ అన్నీ కలిపేసేటప్పటికి చక్కగా చికెన్లోంచి నీరు ఊరుతూ ఉంటుంది. ఇటు సైడ్ మళ్ళీ ఏం చేస్తాం మనం, ఇక్కడ నానబెట్టుకున్నాం కదా ఆల్రెడీ, ఇది బిర్యానీ రైస్ నానబెట్టాం కదా, ఆ రైస్కి సరిపడినట్టు ఇక్కడ 3 గ్లాసులు పోసాను. సో గ్లాస్కి 2 గ్లాసులు జనరల్గా వాడు ఇచ్చేది, మనం అంత అవసరం లేదండి, కుక్కర్లో పెడుతున్నాం కాబట్టి ఆల్రెడీ నానబెట్టాం కాబట్టి. ఇక్కడ నేను 3 గ్లాసులు పెద్ద గ్లాసులు దానికి వాటర్ వచ్చేసేసి ఒక 5 గ్లాసెస్ పోసాను. కొంచెం 5 గ్లాసెస్ పోసి ఒక చిన్న గ్లాస్ పోసాను. ఓకే, సో ఈ బాయిల్ అవుతున్న వాటర్లో వచ్చేసేసి ఈ బిర్యానీ రైస్ వేసేసేయాలి. దాంతోపాటే సాల్ట్ కూడా వేస్తాము. మనకు ఇక్కడ సాల్ట్ చూడండి, సాల్ట్ ఎంత కావాలో అంత సాల్ట్ వేస్తాము. అలాగే మసాలా పౌడర్ కూడా వేయాలి. వేసేసిన తర్వాత మనకు ఆ బాయిల్ అవుతూ ఉంటాయి. సో మూత పెట్టద్దు, కుక్కర్ పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక 5 minutes, 5 to 10 minutes అలా వదిలేయండి. దీంట్లో కొంచెం టేస్ట్ కోసం నేను ఇక్కడ కుంకుమ పువ్వు కూడా వేసాను. ఇదిగోండి కుంకుమ పువ్వు జస్ట్ 3. ఓకే, సో 3 రేకులు మాత్రమే వేసాను కుంకుమ పువ్వుకి ఫ్లేవర్ కోసం అని చెప్పేసి. ఇలా వదిలేస్తే మనకేమవుతుందంటే అది బాయిల్ అవ్వాలి, వాటర్తో పాటు రైస్ కూడా బాయిల్ అవుతాయి. బాయిల్ అయిన తర్వాత మనం కుక్కర్ విజిల్ అనేది పెడతాం చూడండి. ఆ డ్రైన్ అయిపోయిన రైస్ని తీసుకొచ్చేసేసి ఇక్కడ వేసేస్తున్నాను చూడండి. వేసి బాగా కలపండి. ఈ లోపల మనకు అక్కడ చికెన్ రన్ అవుతూ ఉంటుంది. ఓకే, ఇలా చూడండి ఇక్కడ బాయిల్ అవుతుంది చూడండి, చక్కగా కొంచెం కొంచెం ఇప్పుడే బాయిలింగ్ స్టార్ట్ అయింది. సో ఇప్పుడు సెగ పెంచేసేసుకోండి. సెగ పెంచుకున్న తర్వాత మనకేమవుతుందంటే ఎక్కువ కొంచెం ఆ వాటర్తో పాటు రైస్ కూడా బాయిల్ అవటం స్టార్ట్ అవుతుంది. ఈ లోపల ఇక్కడ చికెన్కి వచ్చేసేయండి. చికెన్లో వచ్చేసేప్పుడు చూసారా తీయంగానే అసలు ఎంత బాగుందో చూసారా. ఆయిల్ అంతా ఆ నీరు చికెన్లో నీరు అంతా వచ్చేసి ఆయిల్ అంతా చక్కగా వచ్చేసి కలుస్తుంది. ఇటు సైడ్ బిర్యానీలోకి వచ్చేసి అది బాయిల్ అవటం స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి పుదీనా కొత్తిమీర అన్నీ వేసేసి కుక్కర్ విజిల్ పెట్టేసేసుకున్నాను నేను. సో ఇటు చూడండి ఇంకా చికెన్కి వచ్చేద్దాము. చికెన్లోకి చూడండి కొత్తిమీర పుదీనా ఇక్కడ చికెన్లో అవి కూడా వేసేసేసి మొత్తం అంతా కూడా ఒకసారి కదిపేసేసి లిడ్ పెట్టుకోవాలి. సో ఏం లేదు, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఉంటుంది, ఎందుకంటే రెండు ఒకేసారి ఎట్ చేస్తున్నాను, చేస్తూ తీస్తున్నాను కాబట్టి కొంచెం ఏంటంటే నాకు కొంచెం ఫాస్ట్ అవుతుందండి. ఈ చికెన్ రెసిపీ చికెన్ మనం చాలా చక్కగా చేసుకోవచ్చు. అలాగే చికెన్ ఫ్రై కూడా పీసెస్కి చిన్న పిల్లలకి చాలా బాగుంటుంది. సో నేను ఆ చికెన్ ఫ్రై కూడా చూపించాను చూడండి. సో దీంట్లో ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేయాలి. అల్లం వెల్లుల్లి వచ్చేసి ముద్ద ముద్దగా వేయట్లేదు, ఒక చిన్న గిన్నెలో తీసుకొని వాటర్ పోసుకొని జ్యూసీలాగా అల్లం వెల్లుల్లి వేస్తే మనకు చికెన్కి బాగా పడుతుంది, చాలా బాగుంటుంది, తొందరగా కలిసిపోతుంది చికెన్లో. మీరు పేస్ట్లా వేశారనుకోండి, అదేంటంటే ఒక చోట స్టిక్ అయిపోయి ఆ మొత్తం ముక్కలకు పట్టడానికి టైం పడుతుంది. అలా కాకుండా ఏం చేశానంటే కొంచెం వాటర్ పోసాను. సో వాటర్ పోసి అది వేసినప్పుడు చాలా బాగుంది చూడండి. బాగా మగ్గిన తర్వాత ఎలా వస్తుందో. ఇక్కడ కుక్కర్ విజిల్స్ అయిపోయినాయి. కుక్కర్ విజిల్స్ ఓపెన్ చేసేసాను నేను. రైస్ రెడీ అయిపోయింది, బిర్యానీ రైసు. ఈ లోపల ఇక్కడ చికెన్కి వచ్చేసాను. చికెన్ కూడా చాలా బాగా రెడీ అయింది చూడండి. అన్నంలో చక్కగా చికెన్ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. For more recipes
Like, share and subscribe.
bell icon.